Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనమేసినప్పటి నుంచైతే పంట చేతికొచ్చేదాకా పాటించవలసిన సాగు మెలకువల గురించి శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు ఎవుసం. కార్యక్రమంలో ఇయ్యల్ల విలువ జోడింపులో లాభసాటి వ్యాపారంగా వ్యవసాయం ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లు వినే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం యాభై ఏడుగాను, గాలి గంటకు మూడు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత తొమ్మిది డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ జిల్లాలో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పత్తి క్వింటాల్కి ప్రైవేట్ ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, సీసీఐ కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నాయి. మార్కెట్ ధరలు ఇన్నరు. భూములలో లోతు తక్కువగా ఉంటే ఏం చేయాలి? ముందు కాలంలో చేసే వ్యవసాయానికి ఇప్పుడు చేస్తున్న వ్యవసాయానికి మార్పులు ఎలా అభివృద్ధి చెందాయి? ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే పంటలు ఏంటి? ఈ ముచ్చటలో ఇందాం. విలువ జోడింపులో లాభసాటి వ్యాపారంగా వ్యవసాయం. ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చట ముచ్చట పెట్టింది కెలెనిన్.
నమస్కారం Bhanurekha గారు.
నమస్తే అండి.
మన పూర్వకాలంలో చూసినట్లయితే మన పూర్వీకులు చేసిన వ్యవసాయంతోని పోల్చి చూస్తే ఇప్పుడు చేస్తున్న వ్యవసాయంలో ఏమైనా మార్పులు ఉన్నాయా? ఉంటే ఆ మార్పుల గురించి చెప్తారా?
మన పూర్వీకులు వ్యవసాయం చూసుకున్నట్లయితే వాళ్ళు ఇంటి మందం ఎంతవరకు అవసరమో అంతవరకు పండించుకుని వాటిని వాడుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
దాన్ని మనం సబ్సిస్టెన్స్ ఫార్మింగ్ అంటాము, లేదా పూర్వపు వ్యవసాయం అనొచ్చు.
హ్మ్.
కానీ రాను రాను ఏంటంటే పెరుగుతున్న జనాభాతోటి వాళ్లకు ఇంటి మందం అవసరమైన దాంతోపాటు ఎక్కువ ఉన్నది ఏదైతే ఉందో వాళ్ళు మార్కెట్స్లో అలాగే ఏ రూపాంతరం చెందించకుండా పండించడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత స్థాయికి వస్తే గనక పెరుగుతున్న జనాభాతో పాటు వాళ్ళు మార్కెట్ డ్రివెన్ వ్యవసాయం అంటే మార్కెట్లో ఏదైతే డిమాండ్ ఉన్న రకాలు, అలాగే పంటలు, ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని పండించడం మొదలుపెట్టారండి.
ఓ. అవును. అవును. అయితే ఇప్పుడు ఈ విలువల్ని జోడించడం ద్వారా లాభసాటి వ్యాపారంగా వ్యవసాయాన్ని మలుచుకోవచ్చని అంటున్నప్పుడు అసలు విలువల జోడింపు అంటే ఏమి? అసలు ఈ విలువ జోడింపు ప్రాముఖ్యత ఏమి? దాని గురించి చెప్తారా?
ఇప్పుడు రైతులు తమ స్థాయిలో అంటే ఏదైతే పంటను పండిస్తున్నారో దాన్ని అదే విధంగా అంటే ఏ రూపాంతరం చెందించకుండా వాళ్ళు వచ్చిన ధరకు అమ్ముకోవడం అనేది జరుగుతుంది.
అవును.
కానీ ఎప్పుడైతే మనకి ఈ విలువ జోడింపు అంటే పంటను వేరే రూపాంతరం చెందించి, ఉదాహరణకి మనము చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే మనం ప్రతి రైతుకు కూడా పాడి పంట అంటాం.
హ్మ్.
పూర్వకాలంలో ఏంటంటే పాలను అట్లానే అమ్మడం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. కొంచెం ముందుకెళ్తే గనక వాళ్ళు ఏదైనా పెరుగు అట్లా అమ్మేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న మార్కెట్ డిమాండ్ సప్లై చూసుకున్నట్టయితే మనం పాల నుండి స్వచ్ఛమైన నెయ్యి చాలా ఆశ్చర్యకరంగా ఏంటంటే వెయ్యి నుండి పన్నెండు వందల రూపాయల కేజీ కూడా అమ్ముడవుతుంది, ఏదైతే మనకి ఆర్గానిక్ అని, ఫ్రెష్ అని.
అవును. అవును.
అలాగే పనీర్, దాని నుండి కన్ఫెక్షనరీస్ అంటున్నాం, స్వీట్స్, ఇవన్నీ కూడా పాల నుండి వచ్చినవే.
అవును. హ్మ్.
మనం ఇంకా పళ్ళ విషయానికి, ఫ్రూట్స్ విషయానికి వస్తే ఏదో ఫ్రూట్స్ని అట్లా అమ్మేయడం అంటే కొంతమంది గ్రేడింగ్ సైజుని బట్టి క్వాలిటీని బట్టి చేస్తున్నారు.
హ్మ్. అవును.
కానీ ఇంకా ఒక అడుగు ముందుకేసి మనకి ఈ జ్యూసెస్, స్క్వాష్, తర్వాత జెల్లీస్, జామ్స్ ఇవన్నీ కూడా విలువను జోడిస్తున్నారు.
అవును.
సింపుల్గా అర్థం అవ్వాలంటే మనకి కొన్ని మనకి నిజామాబాద్ చుట్టుపక్కల అక్కడ కూడా మనకి అల్లము ఇవన్నీ కూడా వేస్తుంటారు పంటలు.
అవును.
అల్లంగా అమ్మేయడము లేకపోతే వెల్లుల్లిగా అమ్మేయడం అనేది. కానీ ఇప్పుడు మనకి క్యూజినరీ అంటే మనకి వంటకాలను చేసే ఏవైతే ఏరియాసు, తర్వాత హోటల్ చైన్స్ ఉన్నాయో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి చాలా మంచి ధర పలుకుతుందండి.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఉద్యోగస్తులు ఆడ మగ కూడా ఉద్యోగస్తులు అయిపోయిన తర్వాత ఇంట్లో చేసుకునేది అనేది తగ్గిపోయి ప్రతి ఒక్కరూ కూడా మనకి డైరెక్ట్ యూజ్ అనేది ఉంది.
అవును. సమయం లేకుండా. హ్మ్.
అలాగే పూర్వకాలంలో చూసుకున్నట్లయితే మనకి ఈ మాంస ఉత్పత్తులు ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్గా ఏదో మాంసం రూపంలో ఉంటుంది.
అవును.
కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కడైనా కానీ ఈ డ్రైడ్ ఐటమ్స్ మనకి ఫ్రైస్, తర్వాత పికిల్స్, అది పచ్చళ్ళు కూడా చాలా ధర పలుకుతుందండి.
అవును. పచ్చళ్ళ రూపంలో కూడా దొరుకుతుంది. అవును.
యూఎస్లో ప్రత్యేకంగా ఏదైతే ఎవరైతే చేసుకోలేరో వీటి మీద చాలా మంచి బిజినెస్ ఆడవాళ్ళు కూడా చేస్తున్నారండి.
అవును.
ఇదే చక్కటి ఉదాహరణ మనకి విలువ జోడింపు అనే దానికి.
అవును. అయితే ఇప్పుడు ఈ ధాన్య పంటలు కానీ చిరుధాన్యాల పంటల విషయంలో ఏ రకంగా విలువలను జోడించవచ్చు? ఈ విలువల జోడింపు గురించి చెప్తారా? ధాన్య పంటలు అట్లాగే చిరుధాన్య పంటల్లో.
మనం చూసుకున్నట్లయితే అండి సీరియల్స్, ధాన్య పంటలు, చిరుధాన్యాలు, మిల్లెట్స్ అని అంటాము.
అవును.
స్వతహాగా ఏంటంటే ఈ సీరియల్స్ ఇవన్నీ కూడా పైన మనకి ధాన్య పంటల పైన పొట్టుండి డైరెక్ట్గా మనం అంటే గింజ రూపంలోనే అమ్మేయడం అనేది తొంభై శాతం నుండి తొంభై తొమ్మిది శాతం కూడా రైతులు ఈజీగా అమ్మడం అనేది చేస్తున్నారు.
హ్మ్.
కానీ వీటిని వాల్యూ అడిషన్ లేదా విలువ జోడింపు, ఈ చిరుధాన్యాలకు కూడా ఏంటంటే ప్రాసెసింగ్. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి డయాబెటీస్, ఈ చక్కెర వ్యాధి అనేది దాదాపు మనకి అరవై నుండి డెబ్బై శాతం.
హ్మ్. అవును.
ఇండియాని యాక్చువల్గా డయాబెటీస్ హబ్ అని కూడా అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే మన జీవన శైలిని బట్టి, మారుతున్న జీవన శైలిని లేదా హెరిడిటీని బట్టి, ఆహార అలవాట్లను బట్టి ఎక్కువ అయిపోయిందండి సర్వసాధారణ పిల్లల్లో.
ఆహారపు అలవాట్లు. హ్మ్. అవును.
అలా కాకుండా మనం ఏంటంటే వీటితో తయారు చేసినవి ప్రాసెస్డ్ ఫుడ్స్ అని అంటాము. సో రవ్వ కానీ, తర్వాత దీన్ని కూడా మనము ఉప్పుడు బియ్యంలా కూడా ఏవైతే చిరుధాన్యాలు జొన్న కానీ, మనకి రవ్వ పౌడరు ఏదైతే జావ తయారు చేసుకోవడానికి అలాంటివి, తర్వాత రాగులు ఇలాంటివన్నిటివి కూడా కొంచెం పౌడర్ బేస్, తర్వాత మిక్స్డ్ మనకి వాల్యూ అడిషన్ ఈ సోయా పిండితోటి కానీ వీటితోటి పలు రకాల ప్రోడక్ట్స్ వస్తున్నాయండి మార్కెట్లో.
హ్మ్. హ్మ్. అవును.
సో వీటన్నిటిని తయారు చేసుకోవచ్చు. అట్లాగే బియ్యంని మనకు పూర్వం నుండి తెలిసినట్లు మనకి ఏదైతే అటుకులు అంటామో, బొరుగులు అంటామో, అట్లానే వీటి పిండి ద్వారా, ఈ మిల్లెట్స్ పిండి ద్వారా లడ్డూలు కానీ వీటిలో చాలా పోషకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Iron rich, calcium rich.
హ్మ్.
వీటిని ఆడవాళ్ళు ఏవైతే రైతులు ఉంటారో ఇంటి వద్దనే స్త్రీలు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ మంచి వాల్యూ అడిషన్ ప్రోడక్ట్స్ చేసుకుని మార్కెటింగ్, బిస్కెట్స్ కూడానండి.
హ్మ్. హ్మ్. అవును. కొంతమంది బిస్కెట్లు కూడా తయారు చేస్తున్నారు. హ్మ్.
మన దగ్గర అయితే సోయా తోటి కూడా ప్రోటీన్ కాబట్టి చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
మనం ఏంటంటే ఒకప్పుడు ఇవన్నీ ఎవరు కొంటారనే అపోహలో ఉన్నాము, కానీ ఇప్పుడు రెడీ టు ఈట్కి ఉన్నంత మార్కెట్ అండి ఎక్కడా లేదు.
అవును. హ్మ్. అవును.
ఆ చైన్ ఆఫ్ వాల్యూ చేస్తే గనక మనం దాన్ని ట్యాప్ చేస్తే యువతకి అలాగే స్త్రీలకు కూడా మంచి ఉపాధి లభించే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. తర్వాత నూనె గింజల విషయంలో, అట్లాగే పప్పు దినుసుల పంటల విషయంలో ఏ రకంగా విలువ జోడించవచ్చు? ఈ విలువ జోడింపు విధానం గురించి చెప్తారా?
ప్రస్తుతం అండి నూనె గింజలకి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, అంటే మనం రోజు చూసే వార్తలను చూస్తే ఈ నూనెలు ఉదాహరణకి మనకి సన్ఫ్లవర్ నూనె, మనం పండించే సన్ఫ్లవర్ చాలా తక్కువ అండి, కానీ వచ్చే నూనె మాత్రం చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎక్కడి నుండి వస్తుంది అని ఆలోచిస్తే ఎన్నో కల్తీలు జరుగుతున్నాయి. అలా కాకుండా మనము మనకు పండించిన వేరుశెనగ లేకపోతే కుసుమలు కానీ నువ్వులు కానీ వీటన్నిటికి కూడా అట్లా అమ్మే రైతులు ఉన్నారు.
హ్మ్.
సో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని అంటున్నారు. అంటే పూర్వం మనకి ఏంటంటే గానుగలు అవి ఉండేవి.
అవును.
ఇప్పుడు ఏంటంటే దాదాపు గంటకి ఒక ఇరవై కేజీల నుండి యాభై కేజీలు కూడా మనం ఈ నూనె గింజలను వేసుకుంటే కోల్డ్ ప్రెస్ అంటే ఎక్కువ టెంపరేచర్కి గురి కాకుండా చక్కగా మనకి స్వచ్ఛమైన నూనె వచ్చేది. రకరకాల నూనెలు తయారు చేసే ఏవైతే మిలరీస్ ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ప్రాసెసింగ్ ఉన్నాయో మనకి కోయంబత్తూరులో నుండి చాలామంది సబ్సిడీ బేస్డ్ కూడా తెప్పించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు కూడా చేస్తున్నారండి.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే సిటీస్లో చేస్తున్నారేమో అనుకుంటున్నాము.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సంపాదించే స్థాయి పెరిగింది, అలాగే ఖర్చు పెట్టే స్థాయి కూడా పెరిగింది.
అవును.
సో ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యకరమైన నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ గురించి అవగాహన పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ నూనె గింజల నుండి అయితే మనం నూనె తీసుకుని మనకి ప్రాఫిట్స్ అనేవి వస్తాయండి. అలాగే మనము పప్పు దినుసులు అంటున్నాం. పప్పులో ఏదో కందులు కానీ లేకపోతే అపరాల గింజలు అట్లా అమ్మడం కంటే ప్రాసెసింగ్ మిల్స్ మనకి పప్పుగా ఏదైతే స్ప్లిట్టింగ్ అప్ అని అంటాం, ఆ పైన పొట్టు తీసి తర్వాత వాటిని పప్పులాగా చేసుకునే దాల్ మిల్స్ కూడా చాలా లభిస్తున్నాయి మనకి.
అవును. హ్మ్.
స్మాల్ తర్వాత మార్జినల్ ఫార్మర్స్ కూడా చేసుకునే సబ్సిడీ విధంగా అవి కూడా చేపట్టి రైతులు వాళ్ళ స్థాయిలోనే ఆ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్కి వెళ్ళొచ్చు.
ఆ!
అట్లానే పల్సింగ్ అంటామండి. ఈ పప్పు దినుసులు ఏవైతే ఉంటాయో కొంచెం మరిగించిన నూనెలో వాటిని బాగా వేయించి, ఇప్పుడు మనం చెప్పుకుంటే అంటే కొన్ని బ్రాండ్స్ చెప్పుకుంటే ఆ పప్పుని కొంచెం అలా వేడి నూనెలో వేయించేసి మనకి మంచి ప్రోడక్ట్స్, చాలా రకాల వాల్యూ అడిషన్ ప్రోడక్ట్స్ అనేవి వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా మనము విలువని జోడించుకోవచ్చు ఈజీగా, మన ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు.
అయితే హ్మ్.
ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చండి, ఇవేమి కష్టకరమైన పనులు కాదు.
ఆ! హ్మ్.
వాటికి సరిపడా పనిముట్లు కూడా ఉన్నాయి, ట్రైనింగ్స్ కూడా ఇస్తారు.
హ్మ్. అయితే రైతు స్థాయిలో ఇట్లా విలువ జోడించిన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటిని అమ్మడానికి ఎలాంటి మార్గాలు, ముఖ్యంగా సులువైన మార్గాలు ఏమున్నాయి? ఏ రకంగా వీటిని అమ్మవచ్చు మార్కెట్‌లో, దాని గురించి చెప్తారా?
ప్రస్తుతం చూసుకుంటే అండి విపరీతమైన మీడియా, అంటే రైతు స్థాయిలో కూడా చిన్న చిన్న వాట్సాప్ గ్రూప్స్ కానీ, ఇన్స్టాగ్రామ్లు కానీ, యూట్యూబ్లు కానీ, అలా కాకుండా ఎఫ్పిఓస్, కోఆపరేటివ్స్, తర్వాత స్త్రీలందరూ కూడా లోన్స్ బేసిస్ మీద ఒక కోఆపరేటివ్గా సంఘాలుగా ఏర్పడుతున్నారండి.
ఆ! ఆ! అవును. స్వయం సహాయక సంఘాలుగా ఉన్నారు. అవును.
ఏర్పడి ఇప్పుడు మనం మార్కెట్ని కనుక మంచిగా ట్యాప్ చేసుకోగలిగి ఒక్కసారి మనం క్వాలిటీ మెయింటైన్ చేసాము, ఆ నాణ్యతా ప్రమాణాలు మెయింటైన్ చేసాము, టేస్ట్ అనేది బాగుందంటే మనము ఇదివరకులాగా కష్టపడక్కర్లేదండి.
హ్మ్.
అది పల్లెటూరైనా ఊరి చివర్లు ఎక్కడున్నా కానీ ఈ మాధ్యమాలతోటి ఈజీగా మనకి మౌత్ టు మౌత్ అడ్వర్టైజ్మెంట్ అనేది జరుగుతుంది, ఖర్చు లేకుండా అండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ వీటి ద్వారా సింపుల్గా వాళ్ళకి వాళ్ళే మార్కెటింగ్ చేయగలుగుతారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆహారానికి ఎప్పుడైనా డిమాండ్ ఉంటుందండి.
అవును.
సో ఈ సక్సెస్ఫుల్ మంత్ర గారు పాటించి వీళ్ళు గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒకసారి ఇంకా ఎక్కడన్నా మనకి మీటింగ్స్, రైతుల మీటింగ్స్ ఇవన్నీ కూడా ట్యాప్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి మీటింగ్ ప్లేసెస్లో కూడా ఒకసారి కనుక వాళ్ళు డిస్ప్లే చేసుకోగలిగితే తప్పకుండా వాళ్ళని ఆదరిస్తారండి.
అయితే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు. ఈ విలువ జోడింపు పైన శిక్షణ కూడా ఇస్తున్నారు. శిక్షణలు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు కదా!
అవును.
ఒకవేళ యువత గాని, ఆడవాళ్ళు గాని ఆహ్, ఎవరైనా ఉత్సాహవంతులు ముందుకొచ్చి శిక్షణ పొందాలంటే ఎట్లా ఈ శిక్షణ పొందాలి? ఏ రకంగా శిక్షణనిస్తారు?
ఇప్పుడు మనకి ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మనకి ఈ రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయండి.
అవును.
అలాగే వాటికి అనుసంధానమై దగ్గర కొంచెం దూరంలో మనకి కృషి విజ్ఞాన కేంద్రాస్ ఉన్నాయి. సో మనకి మూడు జోన్స్ ఉన్నాయి, northern Telangana zone, southern Telangana zone, central Telangana zone.
హ్మ్.
మనకి ఆదిలాబాద్లో మనకైతే రామ్నగర్లో, తర్వాత మనకి పాలెంలో అక్కడ ఒక కేవీకే ఉంది, అట్లానే వరంగల్కి దగ్గరలో కూడా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి చోట్ల ఏంటంటే అక్కడ దొరికే వనరుల మీద, ఉదాహరణకు మన ఆదిలాబాద్లో అయితే మన కేవీకేలో ఆహార నిపుణులు ఉన్నారు. వాళ్ళు రకరకాల కొత్త ఈ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్, పోషకాలను అందించేవన్నీ కూడా వాళ్ళు ట్రైనింగ్స్ ఇస్తారండి కేవీకేలో.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మనకి ఈ మిల్లెట్స్ ఇందాక మనం చెప్పుకున్నాం చిరుధాన్యాలకు సంబంధించి మనకి రాజేంద్ర నగర్లో అయితే మిల్లెట్ ఇంక్యుబేషన్ సెంటర్ అని అక్కడ ప్రతి నెల కూడా ట్రైనింగ్స్ జరగడము.
అవును.
తర్వాత వాళ్ళకి బేకరీ యూనిట్ ఒకటి ఉందండి, ఈ మిల్లింగ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఉంది.
హ్మ్.
వాళ్ళు తెలంగాణ మొత్తానికి స్త్రీలకి, యువతకి కూడా ప్రతి నెలవారీగా అలాగే ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టి ఎలా తయారు చేస్తారు, వాటి పోషకాలేంటి, మార్కెటింగ్, వీటన్నిటికి కూడా హెల్ప్ చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకి పోస్ట్ గ్రాడ్యుయేట్ రీసెర్చ్ సెంటర్ అని రాజేంద్ర నగర్లో ఉంది.
ఆ!
వాళ్ళు కూడా ఈ ప్రాసెసింగ్ అనేది మనకి చక్కగా చెప్తారు. తర్వాత ఇంకా వ్యవసాయ ఉత్పత్తులు, తర్వాత మనకి పుట్టగొడుగులు, వాటి వాల్యూ అడిషన్కి సంబంధించిన ఒక వింగ్ కూడా మనకి పీజేటీఎస్ఏలో రాజేంద్ర నగర్లో ఉంది.
హ్మ్.
ఇవి కాకుండా మనకి ప్రెస్ అండ్ మీడియా, అక్కడ వీటికి సంబంధించిన మనకి సీడీస్ కానీ అలాంటివి కూడా లభ్యమవుతున్నాయండి.
ఆ! హ్మ్.
పాంప్లెట్స్, బుక్లెట్స్ కూడా చాలా తక్కువ ధరకే రైతులు అనేవాళ్ళు పొందొచ్చు.
హ్మ్.
ఈ కేవీకేల్ని సంప్రదించినా కానీ చక్కగా అక్కడ పండించే పంటల మీద విలువ జోడించినవి. ఉదాహరణకి మనకైతే సోయాబీన్ అనేది చాలా ముఖ్యమైన పంట, విస్తీర్ణంలో పండిస్తున్నారు.
అవును. మన దగ్గర ఎక్కువ విస్తీర్ణంలో పండించే పంట కూడా అదే. అవును.
వాటితోటి రకరకాల బిస్కెట్స్ ఇందాక చెప్పుకున్నట్టుగా సోయా మిల్క్ అని, తర్వాత ఈ సోయా పనీర్ అని, టోఫు అని అంటాము.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఇంకా రకరకాల ఈ మీల్ మేకర్ ఇలాంటివన్నీ కూడా మనం మిక్స్ చేసుకుని ప్రోటీన్ పౌడర్ తోటి వీటన్నిటితోటి కొన్ని చోట్లయితే మనకి వేరుశనగ అని అంటాం.
హ్మ్. అవును.
మనకు తెలిసింది వేరుశనగ ఏదో పట్టి అని నూనె అనుకుంటా.
పల్లీలని ఈ ప్రాంతం. హ్మ్.
అలా కాకుండా అండి వేరుశనగ పాలు, మిల్క్ అంటే మనం నానబెట్టి తీసిన తర్వాత దానికి విలువను జోడించి, కొంతమందికి ఏంటంటే ఈ మిల్క్ అనేది అరగదు, అరుగుదల లేదు చిన్నపిల్లలకు కూడా.
హ్మ్. హుహు.
అలా ఉన్నప్పుడు ఆల్టర్నేట్గా ఈ సోయా మిల్క్ కానీ, తర్వాత గ్రౌండ్నట్ మిల్క్ కూడా ఇన్ఫాంట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుందండి.
వేరుశనగ. హ్మ్. హ్మ్.
సో అట్లా మనం కొంచెం ముందుకెళ్ళి దానికి రూపాంతరం చెందించి మంచి విలువను జోడించి రైతు స్థాయిలోనే ఓపిక ఉన్న స్త్రీలు, యువత కూడా ట్రైనింగ్స్, అలాగే ఈ oil mills, cold pressed oil mills మనకి తాండూరులో మన యూనివర్సిటీ అయితే తాండూరు అనేది వాళ్ళు కుసుమ పంట ఎక్కువ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కార్తా గోల్డ్ అని మనమంట ఫ్రెష్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనేది మనకి మార్కెటింగ్ చేస్తున్నారు. అలాగే తాండూరు కందిపప్పు జిఐ ట్యాగ్ కూడా వచ్చింది, అది కూడా ప్రాసెసింగ్ చేస్తున్నారు. తర్వాత మనకి కేవీకే పాలెంలో కూడా ఏవైతే కంది ఉందో దాన్ని పప్పు దినుసుగా తయారు చేసి రైతులకి ఎప్పటికప్పుడు వాళ్ళు ట్రైనింగ్స్ ఇస్తానే ఉన్నారండి.
హ్మ్. చాలా సంతోషం Bhanurekha గారు. ముఖ్యంగా ఈ విలువ జోడింపు ద్వారా లాభసాటి వ్యాపారంగా వ్యవసాయాన్ని ఎట్లా మలుచుకోవచ్చు, ముఖ్యంగా ధాన్యం అయితేనేమి, చిరుధాన్యాలు అయితేనేమి, నూనె గింజలు అయితేనేమి, పప్పు దినుసులు అయితేనేమి, ఈ పంటల్లో ఏ రకంగా విలువలని జోడించవచ్చు అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు తాము సాధిస్తున్న దిగుబడులకు విలువల్ని జోడించి సరికొత్త ఉత్పత్తులను తయారు చేసి మంచి ఆదాయం పొందుతారని, ఆర్థికంగా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
ఇంతవరకు విలువ జోడింపులో లాభసాటి వ్యాపారంగా వ్యవసాయం ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. శ్రోతలు, మేం ప్రసారం చేస్తున్న కార్యక్రమాలని ప్రసార సమయంలో వినలేకపోయినట్లయితే మేం ప్రసారం చేసిన మరుసటి రోజు నుంచి యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాల్ని వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాల్ని విన్న తర్వాత లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. కామెంట్ కూడా చేయండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.
ఇయాల్టి ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో ప్రసారం అవుతుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.